Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, పెద్ద Mahalakshmi temple opposite రోడ్లో ఇలా మనకి బస్ స్టాండ్కి వెళ్ళే వేలో అయితే వచ్చేయచ్చు. సో రాగానే ఇక్కడ మనకి HDB bank పక్కనే అయితే ఉంటుందండి మనకి Venkatagiri cut pieces అని. కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడు మనకి ప్లెయిన్లో కానీ జూట్, జార్జెట్, ఫ్యాన్సీ కలెక్షన్లోని, సో ప్లెయిన్ మ్యాష్మిలోన్ కానీ ఏవైనా సరే మీకు ఏ కలెక్షన్ కావాలి డోలాలోని, సో ఫ్యాన్సీ ఇగో ఇలా జెరీ బోర్డర్ స్టైల్స్లోని మంచి లైట్ వెయిట్ కానీ ఫ్లెక్సిబిలిటీ మెటీరియల్స్ ఇట్లా సీక్వెన్స్ స్టైల్ నేను చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్లో అయితే ఇచ్చేస్తారు కలెక్షన్ అనేది. ఇగో ఇలా అన్నమాట. మీకు కావాలంటే వీళ్ళలాగా మీరు డైరెక్ట్ వచ్చి కూడా కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. లేదు అనుకుంటే మీరు వీడియో కాల్ చేస్తే ఇక్కడ ఉండే కలెక్షన్ అన్నీ కూడా మీకు చూపించేసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే ఇస్తూ ఉంటారు. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ప్లెయిన్ సారీ కలెక్షన్ కూడా అయితే ఇస్తున్నారు. సో ప్లెయిన్స్లో కావాలి అన్న వాళ్ళు కూడా హ్యాపీగా అయితే పింగ్ చేయండి. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. చూసేయండి, ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఎన్ని తెస్తుంటే అన్ని సారీస్ కూడా ఫాస్ట్గా అయిపోతున్న మన డోలా అండ్ మ్యాష్మిలోన్ మిక్స్డ్లో అయితే ఇస్తున్నారు. అది కూడా సింగిల్ కట్, జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, చెప్పలేము, చెకింగ్ అయితే ఉండదు. ఏదైనా సరే మీకు 160 రూపాయలు అయితే పడుతుందండి. ఇందులో మ్యాష్మిలోన్ రావచ్చు, డోలా రావచ్చు, సో ఏదైనా అన్నమాట. ఇది ఓవరాల్గా పెద్దది వచ్చింది ఒకటి. నెక్స్ట్ ఇంకొక బిట్ మనం ఏం చూడలేదు, బండిల్లో ఎలా అయితే వస్తుందో అలా మీకు ఇందులో ఇచ్చేస్తున్నారు అనమాట, అంతే.
అలా ఇచ్చేస్తాం.
ఇంకా ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. సో ఏదైనా మీకు 160 రూపాయలండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. 1 by 1 అయితే వేస్తున్నారు చూడండి. ఇందులో మీకు సీక్వెన్స్ అయితే ఉంది, చిన్న చిప్ వర్క్స్ అనమాట. చక్కగా మంచి సీక్వెన్స్ డిజైన్ లో కూడా అయితే హైలైట్ అవుతుంది విత్ బ్రొకేట్ బార్డర్. అన్ని కూడా మనకి చక్కగా ఇట్లా జెరీ స్టైల్ బార్డర్స్ కూడా అయితే వస్తున్నాయి. ఇదిగో నేవీ బ్లూకి pink colour combination, full bunch of flower design concept with pink contrast. Joint ఎక్కడికైనా రావచ్చు, చెకింగ్ ఆప్షన్ లేదు. భలే ఉంది కదా డ్రెస్సెస్కి, దానికి క్రాప్ టాప్కి అసలు భలే ఉంటుందండి. అది చూడండి ఎంత బాగుందో. అట్లా స్కర్ట్కి ఆ డిజైన్ అని నీళ్ళని దగ్గర పెట్టినా బాగుంటుంది. ఓకే, అసలు 1 minute saris idea చేయండి, భలే ఉన్నాయి. 30 సెకండ్స్కి జిప్ అండ్ గో కానీ ఫ్రాక్ మోడల్ కానీ ఇంత తక్కువ బడ్జెట్లో చక్కగా మీకు 160కి వీళ్ళు ఇస్తున్నారు.
లైనింగ్ పడినా మేబీ ఒక 3 మీటర్స్ పడుతుందేమో ఫ్రాక్కి, ఒక 4 మీటర్స్. మనకి 350 అలా అయిపోతుంది టైలర్స్కి 1 మినిట్ అనేది. మీరు ఇంకా సేల్ అనేది మీ ఇష్టం, రీసేల్. అదిగో చూడండి అసలు వైన్ కలర్కి ఆ పింక్ సిల్వర్ ఎంత బాగుందో. ఆనియన్ కలర్ చాలా బాగుంది, లావెండర్. నెక్స్ట్ వైట్, క్రీమ్ వైట్ వస్తుంది. చక్కగా డిజైన్స్, బార్డర్ దగ్గర ఏమో ఆ చిన్న చిన్న సీక్వెన్స్. ఇది భలే ఉంది కదా సరే, కొత్త డిజైన్ అన్నమాట. చిన్నగా ఆల్ ఓవర్ మొత్తం ఇంకా మీకు రన్నింగ్ డిజైన్ వస్తుంది ఓవరాల్గా. మ్యాష్ మిలన్ డోలా రెండు మిక్స్ అండి, క్లియర్గా వినండి. సో మిక్స్ కలెక్షన్ ఈ రోజు అయితే. అలాగే కట్ కాన్సెప్ట్, జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. బాగుంది, మంచి లావెండర్ వస్తుంది, స్వీట్ కలర్ అండి. ఇంకో గ్రేకి పింక్ కలర్. నెక్స్ట్ ఇట్లా మనకి మంచి లైట్ బ్లూలో అయితే ఇస్తున్నారు. కలర్స్ డిజైన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. That budget friendly prices. Rate కూడా మంచి pink and blue colour combination అండి. మీరు ఈ కలెక్షన్ అనే కాదు, మీరు వీడియో కాల్ చేయండి. అంటే జెన్యున్గా తీసుకుంటాను అన్నారనుకో, ఫొటోస్ పెట్టి అయిపోయాను ఫీల్ అవ్వకుండా మీరు ఎక్కువ తీసుకుంటానంటే మీరు ముందు వాళ్ళకి నార్మల్ కాల్ చేసి వీడియో కాల్ చేస్తున్నాం అండి, ఒక ఇన్ని పీసెస్ తీసుకుంటామని చెప్తే, సో వాళ్ళకి షాప్లో ఖాళీ ఉందనుకో వెంటనే లిఫ్ట్ చేస్తారు, లేదంటే వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేస్తారనమాట. వావ్, బ్లాక్ బాగుంది, చిన్న చిన్న డ్రాప్స్. అగో బ్లౌజ్, ప్రతిదీ కూడా బ్లౌజ్ వస్తుంది కదండి.
ప్రతిదీ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఓకే ఓకే, చీర
చీర జాకెట్, చీర జాకెట్ 6 మీటర్లు, జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
6 మీటర్లు వస్తుంది. Okay, so 6 metres.
With blouse 6 metres.
6 metres అయితే కన్ఫర్మ్ అండి. కానీ జాయింట్ ఎక్కడికి వస్తుంది అది ఒక్కటే అనమాట, ఇంకేం లేదు అంతకు మించి. బట్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, సూపర్ అనమాట. ఇదిగో డిజైన్ కూడా చూసుకోవచ్చు, ఇది మ్యాష్ మిలాన్ అనుకుంటా, చూస్తే అర్థమైపోతుంది మ్యాష్ మిలాన్ డోలా రెండు. కానీ మళ్ళీ గ్రేడింగ్ అయితే ఉండదు. కావాల్సిన వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. ఓన్లీ అవే ఇవ్వండి, ఓన్లీ డోలానే ఇవ్వండి అని అయితే అడగద్దు. ఇదిగో బాగుంది, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ గ్రేప్ వైన్ కలర్ అండి, డిఫరెంట్ ఉంది ఈ డిజైన్. మనం ఇంతవరకు కలెక్షన్ షేర్ చేయలేదు, కొత్త డిజైన్ వచ్చింది. ఆ లీఫ్ డిజైనే కానీ బ్రష్ ఆర్ట్లో ఇచ్చారనమాట. అదే షేడా తంబ్ ఇంప్రెషన్ ఏదో అంటారు అట్లా. బాగుంది డిజైన్. ఇది కూడా గ్రీన్లో అయితే ఇస్తున్నారు, డిఫరెంట్ డిజైన్, ఇది కొత్త డిజైనే. ఓకే, సో బండిల్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి మనకి, కొత్త కొత్త బండిల్స్ అన్నమాట. సో ఒక రోజు ఉండే కలెక్షన్ ఇంకొక రోజు అయితే ఉండదు. ఎల్లో కలర్ బాగుంది, హల్దీ స్పెషల్. సో మీకు ఎల్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు ఇట్లా మీరు.
వావ్! మంచి బ్రింజాల్ కలర్ అండి. Gap border style. ఇది కూడా సరికొత్త డిజైన్. అది మ్యాష్ మిలన్ చూస్తుంటేనే అర్థమవుతుంది. Next one pink and green colour combination. బాగుంది ఇది కూడా. వావ్! ఇదిగో చూడండి. ఇవన్నీ బాక్స్ ఇలా డిఫరెంట్‌గా బ్యాక్‌గ్రౌండ్ లైన్స్ వచ్చేసరికి ఒక క్లాసికల్ ఆర్ట్ లుక్ ఇస్తున్నారు. బార్డర్ స్టైల్ బాగుంది. నేటివిటీ డిజైన్. చాలా డిఫరెంట్‌గా అంటే ఊరేగింపులో డిఫరెంట్ మోడల్ అన్నమాట అట్లా. సో, నేటివిటీ డిజైన్ స్టైల్‌లో అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ గ్రీన్, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇంకో బాటిల్ గ్రీన్ అండి. ఇంకో పీచ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇలా మీరు చూసుకుంటూ వెళ్ళొచ్చండి. కలెక్షన్ అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి మనకి. ఫ్లోరల్ కాన్సెప్ట్‌లో గానీ, సో జెరీ బార్డర్స్‌లో గానీ మీరు ఏది కావాలన్నా కూడా హ్యాపీగా అయితే పింగ్ చేసుకోవచ్చు.
కూర్చోండి ఒక 5 నిమిషాలు.
అండ్ కలర్ చార్ట్ అయితే సూపర్ అయితే ఉన్నాయి మనకి. లైట్ అండ్ డార్క్ షేడ్స్ కానీ, బ్రైట్ కానీ, ట్రెండింగ్ ఇట్లా మనకి orange mix yellow colour combination, ego fancy green combination, pink, wine, red, maroon, అసలు ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి. దేనికి అదే హైలైట్ డిజైన్స్. అండ్ డార్క్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. విత్ డబల్ బార్డర్ అన్నమాట మీరు చూసుకున్నట్లయితే. అండ్ నెక్స్ట్ లైట్ కలర్ కాంబినేషన్ అండి. భలే కలర్ చార్ట్లు అయితే వస్తున్నాయి మీకు. ఫ్లోరల్స్ అది కూడా డిజైన్ అనేది కూడా మారుతూ ఉన్నాయి. ఏదైనా మనకి ఇంకా ఓవరాల్‌గా ఒకటే ప్రైస్‌గా ఇట్లా మ్యాష్ మిలన్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా డార్క్ చూస్తున్నారా అసలు ఇటు లైట్ ఇటు డార్క్ అన్నమాట. సో ఇట్లా మంచి లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్‌లో అయితే ఇస్తున్నారు. ఫస్ట్ సారీ బిట్ అది.
అటు
అందుకోసమేనండి సారీస్ ఓపెన్ చేయడం కష్టం అన్నమాట. చూసారు కదా ఒక బిట్ ఉండిపోయింది కానీ అతను పాపం చూసి మళ్ళీ పెట్టేశారు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది ఏదో బ్లూ అంటారు దీన్ని. లక్స్ బ్లూవా? రామా బ్లూవా? ఏదో.
రత్నావళి అంటారు.
రత్నావళియా? ఓకే. రత్నావళి కలర్ అండి. దీనికి వచ్చేసరికి డబల్ బార్డర్. అసలు ఎంత బాగుందో. ఒక బ్లౌజ్. ఇలా జాయింట్ అనేది మీకు ఎక్కడికైనా రావచ్చు అనమాట. బట్ డిజైన్ అయితే మస్తు ఉన్నాయి కదా. ప్రతీది హైలైట్ డిజైన్స్ అండి నిజంగా. దేనికదే హైలైట్ అన్నమాట. ఇగో మంచి యెల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది మ్యాష్ మిలోన్. నెక్స్ట్ ఇలా వైన్‌కి బాటిల్ కలర్ అయితే వస్తుంది gap border style. And sea green అండి. అసలు చాలా బాగున్నాయి తెలుసా. ప్రైస్ కూడా మంచి డ్రాప్ ప్రైస్. ఇలా మీరు చూస్తూ వెళ్తుంటే మంచి మంచి కలెక్షన్స్ అన్నమాట. అసలు బార్డర్ కూడా చాలా హైలైట్ ఉన్నాయండి. ఈ రేటుకి మనకి ఎక్కడ అయితే రాదు.
160 రూపాయలు చిరాగి
ఓన్లీ 160 రూపాయలు మాత్రమే పడుతుంది. సో జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
రెండు ముక్కలు చీర.
Joint one joint.
అదిగో ఇలా వస్తుంది అనమాట మీకు. సో బ్రైట్ కలర్ కాంబినేషన్ మంచిగా అయితే ఉన్నాయి కలర్స్ డిజైన్స్ అయితే. సో చాలా బాగుంది. మీరు డ్రెస్సెస్ పర్పస్ ఫ్రాక్స్ వైజ్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు అనమాట. ఇది రిపీటెడ్ వచ్చినట్టుంది చూసుకోండి, బై లక్ వచ్చింది ఇంకొకటి. ఇదైతే మనకి ఇక్కడే ఉంది ఎక్కడో, అదిగో Same చూసుకోండి.
Same.
సేమ్ ఎవరికైనా కావాలన్నా తీసుకోండి, భలే ఉంది. అంటే సిస్టర్ కానీ ఎప్పుడో మీరు వీడియో చూసి అడిగితే ఉండదండి, అంటే జస్ట్ ఇప్పుడే వేశారు కాబట్టి నాకు స్ట్రైక్ అవ్వింది. ఇదిగో ఇలా పింక్ కలర్ కాంబినేషన్ బాగుంది, జెరీ బార్డర్. నెక్స్ట్ మంచి మ్యాంగో మస్టర్డ్ ఎల్లో అండి, చాలా నిండు ఎల్లో అంటారు కదా, గోల్డెన్ ఎల్లో అలా అన్నమాట. మంచి ఎల్లో అలా బాగుంది. బ్రింజాల్ కలర్, ఫ్లోరల్ చెక్సే కానీ ఫ్లోరల్స్ డిజిటల్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకోవచ్చు, మనకి మంచి మెరూన్ మీద ఇలా షేడెడ్ ప్యాటర్న్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఒకే ప్యాటర్న్లో డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. గ్రీన్, బ్లూ రెండు కలర్స్ వచ్చింది. నెక్స్ట్ ఇగో ఇట్లా మనకి మంచి గ్రే కలర్ మీద ఇదైతే పట్టు చీరలా అయితే వచ్చింది, చాలా బాగుంది. కానీ ఇవన్నిట్లో మీరు ఏవి అయినా ఎన్ని అయినా తీసుకోండి, ఎలా అయినా తీసుకోవచ్చు. హోల్సేల్, రిటైల్ 1, 10, 100 మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. కానీ ఒక్కొక్కటి 160 రూపాయలు అయితే పడుతుంది. దయచేసి మళ్ళీ బార్గెన్ అయితే చేయొద్దు. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. సో క్లియర్గా అయితే మెన్షన్ చేశారు కాబట్టి హ్యాపీగా వినండి. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ కొరియర్ మాత్రమే ఉంటుంది. చూడండి ఎంత హైలైట్గా అయితే ఉందో, బ్లూకి డబల్ అసలు చాలా బాగా కనిపిస్తుంది డిజైన్ వైజ్ అయితే. ఇదిగో సూపర్ కదా, లైన్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ మంచి లైట్ కలర్కి ఇలా మనకి రత్నవల్లి కలర్ అయితే హైలైట్ చేస్తున్నారు బార్డర్ అనేది. సో ఇలా మీకు ఎన్ని కావాలంటే అని హ్యాపీగా వీడియో కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్ విజిట్ అయినా రండి. ఏదైనా మీ పాసిబిలిటీ అండి, హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఇదిగో సో బాగుంది, హెవీగా అయితే వస్తుంది, ఫాల్ ప్రింట్ కాన్సెప్ట్ అయితే ఉంది ఇది. ఇదిగో ఇట్లా ఓకే. సో లైట్కి మంచి డార్క్ కలర్ కాంబినేషన్, ఇదొక బిట్ అండ్ ఇదొకటి, రెండు అన్నమాట.
Blouse కూడా
ఆహా, ఇది blouse. Okay, so blouse joint అయ్యి ఒక బిట్ వచ్చింది మీకు ఓవరాల్గా. చెప్పారు కదా జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, రెండు ముక్కలు ఒక్క జాయింట్ అలా. ప్రైస్ అయితే 160 రూపాయలు రేట్ అనేది, మళ్ళీ బార్గెన్ ఉండదు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ కూడా ఉండదు. ఇలా మనకి చాలా డిజైన్స్ కలర్స్ అయితే చూపించారు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి, లేట్ చెయ్యొద్దు. ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతుందండి. సో మీరు ఎప్పుడో చూసి కలెక్షన్ కావాలి అని అయితే ఉండదన్నమాట. కొంచెం అర్థం చేసుకొని ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. Light and dark shades, peach colour combination చాలా బాగుంది. ఇక మంచి బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ హనీ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అది యూనిఫామ్ కలర్ కూడా అంటారు.
పింక్ భలే ఉంది. అసలు డిజైన్ కూడా ఏంటంటే పెద్దగా ఇచ్చారు కదా కాంట్రాస్ట్ తోని, చాలా బాగా కనిపిస్తుంది. పికాక్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. సో దేనికి అదే హైలైట్ అండి, నిజంగా చాలా బాగున్నాయి. ఏదైనా తీసుకోవచ్చు. 160 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇగో ఎల్లోకి రత్నావళి బ్లూ విత్ బార్డర్ కూడా చూసుకోవచ్చు. ఇట్లా వస్తుంది డబల్ బార్డర్. సూపర్. అండ్ పళ్ళు పార్ట్ భలే బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి కలెక్షన్ అనేది. And blouse. Okay, ఇది బ్లౌజ్ వస్తుంది. వస్తుంది కదా బ్రింజాల్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, గ్రీన్కి గోల్డ్ కలర్ అండ్ వైట్ కలర్కి black, white and black with machli design. బాగుంది, చాలా బాగుంది. డిఫరెంట్గా అయితే వచ్చింది. ఇదిగో డిజైన్ అది కూడా మీకు ఫిషెస్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ గ్రేకి వచ్చేసరికి మనకి మంచి pink colour, onion pink colour combination అయితే ఇస్తున్నారు. సో ఇట్లా మంచి థిక్ రెడ్ బాగుంది. రెడ్, పింక్, పీచ్ అసలు అన్ని రంగులు ఉన్నాయన్నమాట. ఇంకా మనకు ఒక రంగు ఉంది, ఒక రంగు లేదు అనుకున్నా ఆల్మోస్ట్ అన్ని colours white, black, grey, blue, mehndi green, thick maroon అన్ని రంగుల్లో ఉన్నాయి. ఇది మ్యాష్మిలోనా. కొన్ని ఏంటంటే ఆటోమేటిక్గా అతను పెడుతున్నప్పుడు తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ బట్టి. ఇది మ్యాష్మిలోనే కదా, డోలానా?
నేషనల్.
మ్యాష్మిలోనా. ఓకే. సో అంటే అక్కడ వేస్తున్నప్పుడు క్లాత్ దీన్ని బట్టి కూడా అక్కడ మనకు తెలుస్తుంది. ఓన్లీ 160 రూపీస్. మనకి మ్యాష్మిలన్ డోలా ఏది తీసుకున్నా 160 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇలా మనకి డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. సో ఎవ్వరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సూపర్ కలెక్షన్ అనమాట. బ్లాక్లో కూడా హెవీగా అయితే ఇచ్చేస్తున్నారు. ఏదైనా 160. ఇలా మనకి కలర్స్ అవి కూడా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా చూడండి ఇక్కడ. అంటే డిజైన్స్ అనేది మీకు ఈజీగా తెలియడానికి ఇక blue with pink combination. Okay, ఇలా వస్తుంది. నేవీ బ్లూకి పింక్ కాంబినేషన్ అండ్ లైట్ బ్లూకి ఆరెంజ్ కలర్. సో ఏదైనా తీసుకోవచ్చు, 160 రూపాయలు. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో ఎవరికి ఎన్ని ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, సూపర్ అండి. ఓవరాల్గా మీకు ఇలా వస్తుంది అనమాట. డబల్ బార్డర్ స్టైల్లో అయితే వస్తుంది. ఫుల్ మంచి వైట్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. Brick colour combination with double border style ఇవన్నీ కూడా వస్తుంది అనమాట. సో వైట్కి ఇట్లా మనకి దేనికి అదే హైలైట్. సో ఏదైనా ఓన్లీ 160 షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది అనమాట.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.